హలో ఏవిఎస్ గారు, నమస్తే అండి. హలో హలో బ్రహ్మం గారు, నమస్తే నమస్తే. ఇప్పుడు అసలు సీన్లోకి వెళ్తాం. హాయ్ హలో నమస్తే. ఒక కామెడీ సీన్. ఏరా, ఇంజిన్ లేని జీపు పది కిలోమీటర్లు తోయిస్తావా? ఇప్పుడు చూపిస్తా చూడు నీకు కిక్కు. బాబు, నిన్నెక్కడో చూసినట్లుందే. ఎక్కడో చూడటం ఏమిటి సార్? ఒకసారి మీ జీపు పది కిలోమీటర్లు తోయించారు కదా. ఓహో నువ్వా? నా ఫ్రెండ్ ఒకడున్నాడు సార్. వాడు అర్జెంటుగా అవసరం ఉందని పదివేలు రూపాయలు అప్పు తీసుకున్నాడు సార్. రేపిస్తానన్నాడు సార్. ఇప్పటికి రెండు నెలలయ్యింది, ఇంతవరకు ఇవ్వలేదు సార్. అయ్యో, ఇది టూ మచ్ అయ్యా. ఎంత బాధగా ఉంటుంది సార్, చాలా. ఇప్పుడు మనమిద్దరం ఫ్రెండ్స్ అనుకోండి సార్. ఇప్పుడు మీ పేరేమిటి సార్? ఏదో ఒకటేవయ్యా. మీ ఫ్రెండ్ పేరేంటి? మా ఫ్రెండ్ పేరు సుబ్బారావు సార్. సరే, సుబ్బారావే అనుకో. అరే సుబ్బిగా, నువ్వు నా దగ్గర ఎంత తీసుకున్నావురా? పదివేలు. ఎప్పుడు ఇస్తానన్నావురా? రెండు రోజుల్లో. నా దగ్గర నువ్వు అప్పు తీసుకుని ఎన్నాళ్ళయిందిరా? రెండు నెలలు దాటిపోయిందిరా. రెండు నెలలైనా నువ్వు తిరిగి ఇవ్వలేదంటే నీకేమైనా అసలు మర్యాద ఉంటుందట్రా? నేనేమైపోతానో ఆలోచించావారా నువ్వు? మీరైనా చెప్పండి sir. You cool down, you cool down. నాకు అర్థమైందిలే కానీ డబ్బులిచ్చి డబ్బులిచ్చేయి. అయ్యయ్యో, మీకు అసలు మ్యాటర్ అర్థం కావట్లేదు సార్. అర్థమైంది కానీ మ్యాటర్ మొత్తం అర్థమైంది. అతని డబ్బులు అతనికి ఇచ్చేయి. అది కాదండి. హే, మాట్లాడొద్దు. డబ్బులు ఇచ్చేసి మంచి ఫ్రెండ్ నిరూపించుకో. డబ్బులీరా. రేయ్ రే, వీడి పని చూడండి రా. డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్ని. చూడండి రా వాడిని. అయ్యో అయ్యో, అబ్బబ్బబ్బ, నన్ను కొట్టకండి అయ్యా, నన్ను కొట్టకండి, నాకు దానికి సంబంధం లేదు స్వామి. మీరైనా చెప్పండి సార్. నాకు అర్థమైంది కానీ ముందు డబ్బులు ఇచ్చేసి. అయ్యో, మీకు అసలు మ్యాటరే ఏంటో అర్థం కాలేదు సార్. నాకు బాగా అర్థమైంది కానీ ఇచ్చేయి. వాళ్ళ ఆవిడ నగలు కుదువ పెట్టి నీకు ఇచ్చినప్పుడు డబ్బులు ఇవ్వవా? మర్యాదగా ఇచ్చేయి. రేయ్, ఏం మాట్లాడొద్దు, డబ్బులు ఇచ్చేయి. మాటలు దేనికిరా? నువ్వు అసలు కడుపు కూడు తింటున్నావా గడ్డి తింటున్నావారా?
అయ్యో, మీకు అసలు మ్యాటర్ అర్థం కాల, బేసిక్గా ఏం జరిగిందో తెలియదు. రేయ్, మర్యాదగా డబ్బులు ఇచ్చేయి. బేసికలుగా కాదు, గీచికలుగా కాదు, నరుకుతా. ముందు డబ్బులు ఇచ్చేయి. అక్కడ అడిగిన దానికి వేలు చూపిస్తావా? నరుకుతా, ముందు డబ్బులిత్తు. ఇవ్వరా? అది కాదు సార్, నన్ను నోరు తెరవనీయండి సార్. అవునవును, నువ్వేమైనా ఘంటసాలవా, ఎస్వి బాలసుబ్రహ్మణ్యానివా నోరు తెరవడానికి? అది కాదు సార్, నిజం చెప్పడానికి. అసలు ఏం జరిగిందంటే, ఇక ఆపవయ్యా. వా డబ్బులు వాడికిచ్చి కదలవయ్యా, కథలు ఆపి. ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగరా, ఆగు. ఒరేయ్, వాడు వెళ్తున్నాడు, పట్టుకోండిరా, పట్టుకోండి. ఆగరా, ఆగరా.